ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కరిస్తున్నాను. ఈరోజు ఒక మంచి వార్త మీకందరికీ కదిలించాలి, అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే గతంలో తెలంగాణలో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసి వివిధ కుంభకోణాల పరంపరను ఆసరగా తీసుకొని వేల కోట్లు సంపాదించిన జగదీశ్వర్ రెడ్డి అబాసు పాలు కావడం చాలా నిజంగా గొప్ప పరిణామం. ఎందుకంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు రేవంత్ రెడ్డి చేసిన మనకు అవసరం లేదు. ఇక్కడ రాజకీయాలు కాదు ప్రస్తావన. ఒక దొంగ నేను దొరని నిరూపించుకోవడం చాలా సిగ్గుచేటు. ఒక దొంగ వ్యక్తులు దొంగతనం చేసినట్టు ఊహించుకోవడం దేనికి సంకేతం? ఎందుకంటే ఇప్పుడు ఓటుకు నోటు కేసు దేనికి సంబంధమో మనకు అవసరం లేదు, కానీ దీనికి సంబంధమే లేదు ఎవరికి, జగదీశ్వర్ రెడ్డికి. అయినప్పటికీ సుప్రీంకోర్టు పోవడం ఇప్పుడు ఉన్న తెలంగాణ మంత్రివర్యులు శ్రీ గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని, ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన కేసు ఈ రాష్ట్రంలో అయితే న్యాయం జరగదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి మరియు ప్రస్తుతం ఉన్న హోంశాఖ మంత్రి కూడా, అంటే ఈ యొక్క పదవి కూడా రేవంత్ రెడ్డి ఆధీనంలో ఉంది కాబట్టి ఈ కేసును నీరు కార్చవచ్చని తెలంగాణ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అపోహలకు తెరలేపటం, సుప్రీంకోర్టులు పోవడం, సుప్రీంకోర్టు కూడా న్యాయస్థానం నిశితంగా పరిశీలించి న్యాయ వ్యవస్థ మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయాల్ని తప్పుడు సంకేతం ప్రజల్లో చేరకుండా ఉండాలంటే ఎలా ఉండాలో అలా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఈ రోజు తీర్పు ఇవ్వడం జరిగింది. నిజంగా తెలంగాణలో గతంలో మంత్రివర్యులుగా చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డికి నీతి నిజాయితీకి కట్టుబడి ఉంటే, సిగ్గు శరం లజ్జ ఇంగిత జ్ఞానం గినుక జగదీశ్వర్ రెడ్డికి ఉండి ఉన్నట్లయితే విద్యుత్ శాఖలో వేల కోట్ల కుంభకోణాల పరంపర పసిగట్టి ఆధారాలు సేకరించిన POWER KOTESWARA RAO దగ్గర ఇప్పటికీ ఆధారాలు ఉన్నాయి. ఎటువంటి ఆధారాలు? ఒక పనిని, అంటే ఉదాహరణకు ఈ పెన్ను ఉందండి, ఒక్క దగ్గర 56 రూపాయలకి ఇచ్చారు. ఇదే పెన్నుని ఇంకొక దగ్గర 125 రూపాయలకి ఇచ్చారు. ఇదే పెన్నుని ఇంకొక దగ్గర 284 రూపాయలకి ఇచ్చారు. ఇదే పెన్నుని ఇంకొక దగ్గర 384 రూపాయలకి ఇచ్చారు. కానీ ఇది ఉదాహరణకు చెప్తున్నా మీకు, ఇది విద్యుత్ శాఖకి సంబంధించిన పెన్ను అనుకుందాం, అంటే ఒక వస్తువు ట్రాన్స్ఫార్మర్ అనుకుందాం. ఇట్లా రేటు తారుమారులు అయినాయి. ఈ 4 అగ్రిమెంట్లు నా దగ్గర ఉన్నాయి, 4కు సంబంధించిన ఎస్టిమేషన్ నా దగ్గర ఉన్నాయి. నేను టీవీలలో, ప్రసార మాధ్యమాలలో మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కదిలించే విధంగా యుద్ధం చేసినా కూడా నిద్రావస్థలో ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి ఇప్పుడు వచ్చి ఎవడో దొంగ, నేనే శుద్ధ పూస, ఈ కేసు ఇక్కడ కాదు, లొట్ట పీసు లొట్ట పీసు మధ్యప్రదేశ్ మార్చాలని చేయడం నిజంగా అసలు నీకు తగదు జగదీశ్వర్ రెడ్డి. నీకు నిజంగా అసలు రెడ్డి పుట్టుక పుట్టినావు, కానీ ఇంత బహాటంగా వేల కోట్ల కుంభకోణాలు జరిగినప్పుడు నువ్వు ఎక్కడ నిద్రపోయినావు? ఎక్కడ నిద్రపోయినావు జగదీశ్వర్ రెడ్డి గారు? కాబట్టి ఇది జగదీశ్వర్ రెడ్డికి చెంపపెట్టుగా నేను అభివర్ణిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వానికి నేను అభినందిస్తున్నా. తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థ పూర్తి ప్రక్షాళన దిశగా నడవడం చాలా ఆనందదాయకం. ఇప్పటికీ పేద బడుగు బలహీన వర్గాల వారిలో నమ్మకం కలిగింది. విద్యుత్ ఎప్పుడు పోయినా సరే 5 నిమిషాల్లోపు వస్తుందనే భావన అందరికీ ఏర్పడ్డది. రైతులలో ఆనందం విరజిమ్ముతుంది. నేను ఎక్కడ పోయినా POWER KOTESWARA RAO అని నేను రైతుల పాలిట ఎన్నో రకాల వీడియోలు చేశాను. కానీ ఈ మార్పు రావడానికి ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయం ఏమిటంటే, ఐఏఎస్ అధికారులకు శాఖ అధిపతులుగా విద్యుత్ శాఖ శాసించే దిశగా ఐఏఎస్ అధికారులను నియమించడం చాలా ఆనందదాయకం. కాబట్టి గతంలో లాగా ఇప్పుడు కుంభకోణాల పరంపర కొనసాగట్లేదు, ఇది వాస్తవం. ఏది ఏమైనప్పటికీ గౌరవనీయులైన ట్రాన్స్కో జెన్కో సీఎండి గౌరవనీయులైన రోనాల్డ్ రోస్ గారికి మరియు సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ గౌరవ ముషారఫ్ అలీ ఫారూక్ సాబ్ గారికి, అదేవిధంగా నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ సీఎండి గారికి నమస్కరిస్తూ, మీరు ఇప్పటికే విద్యుత్ వ్యవస్థను ప్రక్షాళన చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా మంచి పరిణామం వస్తుంది. ఈ దిశగా ఇన్ని అంటే ముఖ్యంగా విద్యుత్ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ యొక్క సంఘ నాయకులు విద్యుత్ వ్యవస్థలో ఉన్నటువంటి దాదాపు 50 నుంచి 60 ఉన్న యూనియన్ని అరికట్టడం ఒక ఎత్తు అయితే, యూనియన్ల ముసుగులో యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చే దుర్మార్గపు ఇంజనీర్లు, ముఖ్యంగా ఇంజనీర్ల దుర్మార్గులు అంటున్నారు. ఎందుకంటే గతంలో వేల కోట్ల కుంభకోణం పరంపర జరగడానికి ఇంజనీర్లే కారకులు. మరియు జగదీశ్వర్ రెడ్డికి కోట్ల కొద్ది పైసలు ఇచ్చింది ఇంజనీర్లే. ఆధారాలు ఇప్పటికి ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా బీ ఖబర్దార్ నాయకులారా, మీరు అందరికీ న్యాయం జరగాలంటే మనకు కొన్ని అంటే ఇప్పుడు ఆర్టీసీ ఉంది, 2-3 యూనియన్లు, సింగరేణి ఉన్నాయి, 3-4 ఉన్నాయి, అట్లా ఉండాలి. కానీ ఎవడు ఇష్టం వచ్చినట్లు నా అంత మొనగాడు లేడని యూనియన్లు ఏర్పాటు చేయడం, మరి ఇంజనీర్లలో దుర్మార్గపు ఇంజనీర్లు కొందరే ఉన్నారు, 99 మంచోళ్ళు ఉన్నారు. దుర్మార్గపు ఇంజనీర్లు వాళ్ళ స్వార్థం కోసం, కపటం కోసం ఎదుటి వ్యక్తి ని లాభం జరుగుతుంది లేదా ఎదుటి వ్యక్తికి మంచి జరుగుతుందన్నా కూడా యాజమాన్యం మీద తప్పుడు సంకేతాలతో ఒత్తిడి చేస్తున్న అసోసియేషన్ నాయకులకు ఖబర్దారని తెలియజేస్తూ మీ POWER KOTESWARA RAO. నాతో పాటు అరే ఇప్పటికీ విద్యుత్ శాఖలో జగదీశ్వర్ రెడ్డి కోవర్టులు ఉండడం బాధాకరం. జగదీశ్వర్ రెడ్డి కోవర్టులలో కొంతమంది మొన్న మా విద్యుత్ వ్యవస్థలో కూడా అగాధం ఏర్పరచాలని ప్రయత్నం చేశారు. అటువంటి దుర్మార్గులు ఉన్నారు. అంటే జగదీశ్వర్ రెడ్డికి సంబంధించిన ఫాలోవర్స్ విద్యుత్ శాఖలో ఉద్యోగస్తులుగా ఉంటూ యూనియన్ నాయకులుగా చలామణి అవుతున్నారు. వాళ్ళు దుర్మార్గులు. అటువంటి వాళ్ళకు కూడా బిగ్ ఖబర్దార్ అని తెలియజేస్తూ ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, జగదీశ్వర్ రెడ్డి ఆయనకి తెలిసి వేల కోట్ల కుంభకోణాలు ఉన్నాయని తెలిసి వాళ్ళందరినీ పిలిపించుకొని ఒక్కొక్క ఇంజనీర్ దగ్గర నుంచి ఇంజనీరింగ్ అసోసియేషన్ నాయకుల ద్వారా 20 లక్షల రూపాయలు వసూలు చేసిన జగదీశ్వర్ రెడ్డి పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఇప్పుడున్న ప్రభుత్వంలోని అధికారులు నన్ను అడిగితే ఈ ఆధారాలన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డికి నిజంగా చదువు ఉందో లేదో నాకు తెలియదు. భారతదేశ ప్రధానమంత్రి నుంచి వచ్చిన లెటర్ని నేను ఇట్లా ఉన్నాయని నేను నిశితంగా రాస్తే భారతదేశ ప్రధానమంత్రి కార్యాలయానికి తప్పుడు నివేదికలిస్తూ ఆ కేసుని క్లోజ్ చేశారు. మరి అప్పుడు ఎక్కడ పోయినావు మిస్టర్ జగదీశ్వర్ రెడ్డి? నువ్వు మంత్రివి, ఎంత హుందాగా ఉండాలి. జగదీశ్వర్ రెడ్డి ఒక మాజీ మంత్రి అంటే ఎస్, హ్యాపీగా ఉండాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి. కానీ నువ్వు చేసేదేమో లంగ పని, దొంగ పని, చేసినది దొంగ పని. కానీ ఎదుటి వ్యక్తిని కావచ్చు, ఆయన లంగ కావచ్చు, ఆయన దొంగ కావచ్చు అని నువ్వు ఊహించుకుంటే ఎట్లా జగదీశ్వరా, ఓ మహానుభావ. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ జగదీశ్వర్ రెడ్డి లాంటి మాజీ విద్యుత్ శాఖ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళ దుర్మార్గులని అందరూ కంట కనిపెట్టి రాబో రోజులలో విద్యుత్ వ్యవస్థే కాదు, అన్ని వ్యవస్థలు పటిష్టంగా నడిచే విధంగా అందరూ తోడ్పాటు ఇద్దాం. రాబో భావి తరాలకు బంగారు తెలంగాణ నిర్మించే విధంగా అడుగులు వేద్దామని తెలియజేస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.